సంగారెడ్డి జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా సంగారెడ్డి కలెక్టరేట్లో నామినేషన్ వేశారు బీబీ పాటిల్. కార్యక్రమంలో పాల్గొన్నారు కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి.
ప్రెస్ మీడియాకు పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు. మార్నింగ్ సిద్ధి వినాయక గణపతి నుంచి దర్శనం చేసుకొని, ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడు నామినేషన్ సెట్ సబ్మిషన్ చేసిన నాతోని ఎమ్మెల్యే కామారెడ్డి గారు, district president Kamareddy, district president Sangareddy అందరు నాతో ఉన్నారు. అట్లానే ఇంకా వేరే సెట్లు కూడా 23, 24లో వేయాలనుకుంటున్నాం. ఇంకా వేరేదంటే మొత్తం భారతదేశంలో బీజేపీ గవర్నమెంట్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అట్లానే మా తెలంగాణలో కూడా 17 సీట్ కాంటెస్ట్ చేస్తున్నాం కదా, 17 17 17 వస్తుందని నా థింకింగ్ ఉంది. తప్పకుండా సీట్ వస్తుంది. డెఫినెట్లీ ప్రజలందరూ బీజేపీతో చూస్తున్నారు. గత 10 సంవత్సరాలు పనిచేసిన పని చూసుకుంటే ఇంకో బీజేపీ గవర్నమెంట్ రావాలా, అబ్కి బార్ 400 పార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో అందరూ వెళ్తున్నారు. డెఫినెట్లా 400 బార్లా మేము కూడా భాగస్వామి కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందరు ప్రజలకు కూడా నేను అదే అంటున్నా, రాబో 13 మే రోజు ప్రతి ఒక్కరు బీజేపీ ఓటు వేసి మా తెలంగాణలో 17 మెంబర్లు కూడా గెలిచిస్తే ఒక పెద్ద అచీవ్మెంట్ ఉంటుంది స్టేట్ కోసం అనుకుంటున్నాను. డెఫినెట్లీ రావో గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో సెంట్రల్లో, అందుకోసం బీజేపీ గవర్నమెంట్ అక్కడ ఉంటే ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి గెలిస్తే డెవలప్మెంట్ కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ చేసుకోవచ్చు. అందుకోసంకే ఇంకో ప్రతి ఒక్కరికి మా జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు అందరికీ మా అందరికీ మీకు ఒక విన్నపం ఉంది. ప్రతి ఒక్కరూ మంచి పని చేసి 13 మే రోజు ఒక్కొక్క ఓటు వేసి మాకు గెలిపించాలా, అట్లానే మా తెలంగాణ క్యాండిడేట్ అందరు గెలిపాలని కోరుకుంటున్నాను.